నాకున్న వారే నా భూమిని కాజేస్తున్నారు, నాకు న్యాయం చెయ్యండి, వృద్ధురాలు ఆక్రందన. నా అనుకున్న నా అనే నా భూమిని కాజేయడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడని, ఏమిటని ప్రశ్నిస్తే నన్ను చంపేస్తానంటూ బెదిరిస్తున్నారని హైదరాబాద్కు చెందిన ఒకటి పరిమి పుష్పలత తన ఆవేదన వ్యక్తం చేసింది. ఫిఫ్త్.
సోమవారం ఏలూరు జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీలకు తమ గోడును వెళ్లబుచ్చింది. వివరాల్లోకి వెళ్తే ఏలూరు జిల్లా కామవరపు కోట మండలం రావికంపాడు గ్రామంలో సర్వే నెంబర్ ఐదు వందల యాభై రెండు బై రెండులో మూడెకరాల ఒక సెంటు మరియు సర్వే నెంబర్ ఐదు వందల యాభై రెండు బై నాలుగులో రెండెకరాల ఎనభై సెంట్లు మొత్తం వెలిసి ఐదు ఎకరాల ఎనభై ఒక సెంట్ల భూమిని నా తండ్రి లేటు ఆకునూరి సుగుణ ప్రబోధనరావు నుంచి రెండు వేల నాలుగు సంవత్సరంలో పూర్వార్జితపు ఆస్తిగా దాఖలు పడిందని, అప్పటి నుంచి వ్యవసాయ భూమిని స్వేచ్ఛగా నేను అనుభవిస్తున్నానని, అయితే ఈ మధ్య కాలంలో నా సొంత అన్నయ్య ఆకునూరి సాయి వెంకట చలపతిరావు చెడు వ్యసనాలకు బానిసై తద్వారా పూర్తిగా అప్పుల పాలైన తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తిని అమ్ముకోవడమే కాక ఇప్పుడు నా తండ్రి నాకిచ్చిన ఆస్తిని తనదని చెప్పి అడ్డగోలుగా వ్యవహరిస్తూ నాపై దౌర్జన్యాలకు పాల్పడి నా వ్యవసాయ భూమిలోకి ప్రవేశించి నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నాడని మరియు కోర్టు కేసు వెనక్కి తీసుకోకపోతే నాకు జయం చేయాలని, నన్ను నా భర్త ఇంద్రశేఖర్ను రోడ్డు యాక్సిడెంట్ ద్వారా చంపుతానని బెదిరిస్తున్నాడని తెలిపారు. నాకు న్యాయం చేయాలని, నా వ్యవసాయ భూమిని సర్వే చేసి నిజ నిర్ధారణ చేయాలని ఆమె వేడుకుంది. అలాగే నాపై దౌర్జన్యాలకు దిగిన నా అన్నపై కేసు నమోదు చేసి న్యాయం చేయాలని కోరింది.
నమస్కారం, నా పేరు పుష్పలత, వయసు అరవై ఆరు సంవత్సరాలు. మా నాన్నగారు డిఎస్పి చేశారు. ఆయన ప్రబోధన్ రావు ఆయన పేరు ఆయన పేరు. మేము ఐదుగురు అక్క చెల్లెళ్ళం, ఒక అన్నదమ్ముడు ఉన్నారు. మాకు పొలం నాన్నగారు ఆరు ఎకరాలు నాకు ఏలూరు తా ఏలూరు జిల్లా కామవరపుకోట మండలి రావికంపాడు గ్రామంలో నాకు ఆరు పాయింట్ ఐదు పాయింట్ ఎనిమిది ఎకరాలు పొలం నాకు రాసిచ్చారు.
ఐదు ఐదు రెండు ఐదు పాయింట్ ఎనిమిది
రెండు వేల నాలుగు నుంచి నేను ఆర్జిత ఆస్తిగా నేను భావించి అనుభవిస్తున్నాను.
రెండు వేల నాలుగు నేను ఆచరణ ఆనందం
కానీ వాళ్ళ మరణానంతరము నా అన్నదమ్ముడు నాకు నా పొలాన్ని నాకు ఇవ్వకుండా శారీరకంగా మానసికంగా నన్ను నన్ను మనసు బాధ పెట్టి వేధిస్తున్నాడు.
వేధిస్తూ
అందువల్ల మేము ఎన్నోసార్లు అడిగినా కూడా ఆయన మాకు మా సమా ప్రశ్న సమాధానం చెప్పకుండా.
మా పొలాలు
సాయి వెంకట చలపతిరావు అండి, ఆకునూరి సాయి వెంకట చలపతిరావు. చాలాసార్లు అడిగాము, ఆయన ఎన్నోసార్లు మాకు లేకుండా మమ్మల్ని అన్యాయం చేశాడు. ఆయన మా పేరు లేకుండా కూడా చేద్దాం అనుకున్నాడు.
పేరు లేకుండా చేయడం
కానీ బాధంతల్ల మేము ఒకట ప్రయత్నం చేసుకుని మొత్తానికి పాస్బుక్ కూడా మేము సంపాదించుకున్నాము.
రెండు వందల ఇరవైలో ఈరోజు
ఇక ఏంటంటే మేము అలాగే ఆ కేసు కోర్టులో కూడా ఏలూరు సబ్ జడ్జి సబ్ కోర్టులో కూడా మేము కేసు దావా ఫ్లాష్ పిటిషన్ వేసాము.
క్లాస్ పిటిషన్
అది అయినా కూడా ఆయన ఎక్కువ భయపడకుండా అందరినీ, ఎంఆర్ఓని అందరినీ, పోలీసు వాళ్ళు అందరినీ కూడా తన గుప్పిట్లో పెట్టుకుని మమ్మల్ని అన్యాయం చేస్తున్నాడు.
అయినా కూడా నాకు తెలుసు.
సో మాకు మీరు అందరూ చేరి ఇప్పుడు ఇంజ ఇంజక్షన్ ఆర్డర్ కలెక్టర్ గారిని కలుసుకున్నాము,
ఇప్పుడు ఏం చేశారు ఈ రోజు? ఏం చేశారా మీరు?
డి డి
ఎస్పీ గారిని కలుసుకున్నాము. మాకు పోలీస్ ప్రొటెక్షన్ ఇమ్మని, ఇలాగ మా పొలం మాకు ఇవ్వమని, సర్వే చేసి ఇవ్వమని ఆ వాళ్ళిద్దరినీ కూడా మేము అభ్యర్థన చేసుకుని లేఖలు ఇచ్చాము.
సర్వే చేసి అభ్యర్థన
దానికి వాళ్ళు మంచి మా యొక్క సమస్యని పరిష్కరిస్తారని మేము చాలా భరోసా ఇచ్చారు వాళ్ళు.
పరిశీలిస్తానని భరోసా.
సో మా సమస్య పరిష్కరిస్తారని మేము చాలా నమ్ముతున్నామండి, పేషెంట్ ఉన్నాము.
నేను ఒక పేషెంట్.
నేను అదే ఒక మానసికంగా కూడా శారీరకంగా కూడా చాలా పేషెంట్ని నేను ఆరోగ్య అది
అంటున్నాడా?
మీరు
మమ్మల్ని చేస్తామని మీరు కోర్టు ఉంటే మీకు కొత్త, మాకేం కోర్టు మాకేం కొత్త లేదు, నువ్వేమన్నా చేసుకో, నీ పొలం నీకు ఏవో రాదు, ఇవ్వను
హైదరాబాద్ నుండి హైదరాబాద్ నుండి
అని ఎవరు అంటున్నారు?
కూడా అని అన్నాడు
ఆయన
అని ఎవరు అంటున్నారు?
మా అన్నయ్య గారండి, ఆ చలపతిరావు గారు.
హైదరాబాద్ నుండి మీరు రాకుండా మేము చేస్తాను ఎట్లన్నా అంటే మాకు రేపు
హైదరాబాద్ నుంచి మీరు రాకుండా చేస్తాను అని మమ్మల్ని బాగా హింసిస్తున్నారండి.
ప్రాణహాని
మీకేం కావాలండి?
మాకు మా పొలం ఇప్పించి సర్వే చేసి మాకు ప్రొటెక్షన్ పరంగా పోలీసు సహకారంతో మాకు సర్వే చేసి మా యొక్క పొలాన్ని మాకు అప్పగించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
ప్రొటెక్షన్ పరంగా ఎంఆర్ఓ పొలాలు మాకు.